శంకరాచార్యునకు పూర్వం జైన బౌద్ధ మతములు విశేష వ్యాప్తిలో ఉండేవి. వీనిని అవైదిక మతములు అనేవారు. అంటే ఇవి వేద విరుద్ధములైన మతములని. తరువాత శంకరుడు అద్వైత మతమును విశేష వ్యాప్తిలోనికి తెచ్చాడు. శంకరునికి పూర్వమే గౌడపాదాచార్యులతో అద్వైత మతం ప్రారంభమైనది. ఈయన తనకు ఆయన వడ్రంగి, తనకు వేదము ఆ గ్రంథములు వాటి జ్ఞానము చెప్పేవారు లేక తను ఇష్టానుసారముగా దొరికినటువంటి ఉపనిషత్తులు బ్రహ్మసూత్రములు దొరికినటువంటి దొరికినట్టు తెచ్చుకొని ఏదో ఒక సిద్ధాంతము నిర్ణయించుకొని అద్వైతము మొదలుపెట్టాడు. తరువాత గోవిందయాచార్యులు, ఈయన తరువాత వారి శిష్యులైన శంకరాచార్యులు అద్వైత మత సాంప్రదాయమును విశేష వ్యాప్తిలోనికి తెచ్చారు. ఈయన కాలంలో ఇంకా బాగా రాసి వాటికన్నీ ఇలా ఇష్టం వచ్చేటు అర్థాలు తీసి భాష్యాలు రాసి దానికి ప్రస్థానత్రయము అని పేరు పెట్టాడు. అంటే ప్రస్థానం అంటే ప్రయాణము, ప్రస్థానత్రయము అంటే మోక్షానికి ప్రయాణించాలంటే ఈ త్రివిధ మార్గాలు నేను చెప్పేటి ఈ మార్గాలు ఆచరించాలని ఆ గ్రంథంలో ఉంటుంది. ఈ విధంగా ఉపనిషత్తులు బ్రహ్మసూత్రాలను వానికి ప్రస్థానత్రయమని పేరు పెట్టి శంకరుడు వానికి అద్వైత సిద్ధాంత పరంగా తన భాష్యమును రాసినాడు. అద్వైతులు నాలుగు వాక్యములకు అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మ బ్రహ్మ, ప్రజ్ఞానం బ్రహ్మ మహావాక్యములని పేరు పెట్టి తమ సిద్ధాంతమును ప్రచారము చేసుకొనుటకు విశేషముగా ఉపయోగించుకున్నారు. కొందరు ఈ వాక్యములు వేదములలోనివి కావని తలుస్తారు. ఇవి వేదవాక్యములు కావు. మహర్షి దయానందులు కూడా చెప్పారు. నాలుగు వేదములలో ఎచ్చట వెదికినను ఈ వాక్యములు మీకు కనిపించవు. ఇవి వేదవాక్యములని జనులను భ్రమింపజేశారు. భ్రమ అంటే భ్రాంతి, విపర్యయము, లేని దాన్ని ఉంది అని చెప్పడం. ఈ పదాలన్నీ సమానార్థకములు. అతస్మిన్ తద్బుద్ధి అనగా అది కానిదాన్ని అదే అని చెప్పడం, అదే బుద్ధి కలగడం భ్రమ. అనగా తాడును పామనుకోవడము, ముత్య ముత్యపు చిప్పను వెండి అనుకోవడం ఇత్యాది భ్రమలు. మహావాక్యములు వేదవాక్యములు కావు. ఇవి ఉపనిషత్తు వాక్యములు. వీనిని మీరు చాందోగ్యాది ఉపనిషత్తులలో చూడగలరు. అద్వైత మత ప్రచారకుడైన శంకరుడు, విశిష్టాద్వైత మత ప్రవర్తకుడైన రామానుజుడు, దైవ ద్వైత మత స్థాపకుడైన మధ్వుడు, వీరందరూ పై వాక్యములను తమ తమ మతానుసారంగా వివేచించి భాష్యం రాసుకున్నారు. ఒక్కొక్కరిది ఒక్కొక్క మతం.